నీకు షుగర్ ఆగదు నీకు, చేసేదాకా ఆగదు నీకు షుగర్ నీకు.
ఎందుకు చేస్తున్నాడు ఇప్పుడు? హలో తమ్ముడు చెప్పరా, ఎక్కడ ఉంటావురా ఫ్లాట్లు? ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వస్తున్నావు? మాదాపూర్ వచ్చావా? ఏమైంది? ఆహా, వస్తున్నావు మరి ఫ్లాట్కి? లేదు లేదు, ఫ్లాట్లో ఉన్నారా మరి? పికప్ చేసుకో పోదాం. సరే మరి, ఓకే. మావాడు వస్తున్నాడేమో అని వెయిట్ చేస్తున్నా. ఆ గల్లీ టర్నింగ్ నుంచి రావాలి. ఇదిగోండి మావాడు రానే వచ్చాడు. రానే వచ్చాడు, రానే వచ్చాడు. రే తమ్ముడు, వస్తున్నా వస్తున్నా, నేనే వస్తున్నా కింద.
ఏరా తమ్ముడు చెప్పరా, ఏమైంది?
ఏం లేదన్నా, చిన్న పని మీద వచ్చిన.
మాదాపూర్.
మాదాపూర్ వచ్చిన. నేను చాలా రోజులు నేను కలుద్దామని వచ్చిన. నువ్వు ఉంటావో ఉండవో అనుకున్నా.
లేదు, ఈరోజు పనే లేదు, నేను ఫోన్లో ఆడుకుంటున్నాను. ఫోన్ చేశాను, వీడేంటి ఈ టైంలో ఫోన్ చేశాడు రా బాబు అని నేను అనుకున్నా.
ఆ, అంటే ఈ మధ్యలో యూట్యూబ్ ఓపెన్ చేసినావు కదా, బిజీ అయిపోయినావు కదా, మామూలు దగ్గర అపాయింట్మెంట్ ఇస్తావో ఏమో అనుకున్నాను.
అవునులే, ఏదో అలా ఏం లేదు, అదే కంటెంట్స్ అవి చూస్తున్నాను కొంచెం. ఆఫీస్ కూడా వెళ్ళట్లేదు కదా, వెళ్తాను నెక్స్ట్ మంత్ నుంచి. అది ఏం చెప్పు, ఏం కథ? ఆకలి అవుతుందా నీకు?
మస్తు ఆకలి అవుతుందన్నా.
తినకుండా వేసుకొచ్చావు నన్ను అక్కడి నుంచి ఇక్కడికి.
మరి పోదాం బయట తిందాం.
తిందామా? మొన్న మావాడు ఒకటి ఓపెన్ చేసిండు రెస్టారెంట్, చాలా బాగుంది ఫుడ్.
ఆ, ఆ,
నేను ట్రై చేసి, నీకు తెలుసు కదా నేను తిరుగుతుంటాను, బట్ చాలా బాగుంది ఫుడ్.
ఉమ్.
చాలా అంటే మన తెలుగులోకి మాత్రం సూపర్ నచ్చుతుంది.
వెళ్దాం
ట్రై చేద్దాం.
వెళ్దామన్నా, మస్తు ఆకలేస్తున్నా.
నా ఘోరంగా తీసుకొచ్చినా అట్లనే ఉన్నాను.
పోదాం పో మరి.
పోదు పోదు. ఫుడ్ చాలా బాగుంటుంది, వెళ్ళి తిందాం ఒకసారి.
ఏదో కుమ్మేయాలన్న ఇలా.
ఏంటిది పిఠాపురం అని చూడగానే పవన్ కళ్యాణ్ గారు పెట్టించారా లేకపోతే ఆయన వచ్చారా అనుకున్నా, కానీ వాళ్ళ తాలూకులు పెట్టింది. చాలా బాగుంటుంది ఫుడ్. నేను ట్రై చేసి, నువ్వు కూడా ట్రై చేయి. ఎలా ఉంది ప్లేస్?
సెటప్ అంతా మస్తు ఉందన్న,
ఫుడ్ దానికంటే అదిరిపోదు కదా.
క్రేజీ ఉంది. ఆ,
ఎక్కడ కూర్చుందాం?
ఇక్కడ కూర్చున్నావా?
ఇది కంఫర్టబుల్ కదా.
ఉమ్.
ఏ అన్నా, ఏంటి అన్నా?
చైర్లు కూడా ఏ బాగున్నావా? ఏం సంగతి,
బాగున్నానన్నా. ఏముందన్నా, అంతా మామూలే.
ఎలా నడుస్తుంది ఫుడ్?
పర్లేదు, సూపర్.
అదరగొడుతున్నారుగా బయట టాకు.
బాగుంది.
పేరు మాత్రం అల్టిమేట్ అన్న.
ఎలా ఉంటుందన్న మన దగ్గర మరి పిఠాపురం అంటే ఏముంటుంది మనకి? మేలే మిలిటరీ హోటల్ ఇక్కడ.
నిజంగా ఆ రోజు వచ్చాను కదా ముందు, బయట మంచి టాక్ ఉంది, చాలా బాగుంది. మా వాడికి అందుకే
డిఫరెంట్ యూనిక్ ఉందన్న పేరు.
ఆకలి ఆకలి అంటే ఆకలి తీర్చుకోవాలంటే పిఠాపురం వెళ్ళాలి రా.
సాయి, మనం ఏం తీసుకున్నా చూడు సార్. ఆర్డర్
ఇంకేంటి సంగతులు?
ముందే మీరే చెప్పాలన్నా.
కామెడీ చేస్తున్నావు అప్పుడులాగా.
ఏముందన్నా, ఏం కామెడీ అన్న చెప్పాలి మరి. చూడన్నా నేను అమ్మ బాబాయ్.
రేపు సీన్లు కానీ పడుతున్నాయి లేదా?
మెన్యూ చూడు, అన్నీ బాగానే ఉంటాయి, నీ ఇష్టం.
ఏ బాగుంటుంది, ఏ బాగుంటుంది అన్న?
నీకు చికెన్ అంటే బాగా ఇష్టమేమో కదా, చికెన్ చెప్పుకున్నాను, సూప్ ఏం తాగుతావు కానీ బాగుంటుంది చిల్లీ
మస్తు. చిల్లీ చికెన్ ఒకటి,
నా
చిల్లీ ప్రాన్ ఒకటి, జీలకర్ర కోడి బాగుంటుంది.
బాగుంటుంది, బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
జీలకర్ర కోడి వేపుడు ఇంకోటి. ఇది బాగుంటుంది అన్న.
బాగుంటుంది. అదేంటి హరియాలి.
హరియాలి చికెన్ తీకా.
దాని చాలులే, నిండిపోద్ది దానికి.
ఇవి చాలు.
ఇంకేంటి విశేషాలు? బాగుంటుందిరా. నెక్స్ట్ టైం నువ్వు వచ్చేటప్పుడు ఇక్కడికి వస్తావు నాకు చెప్పకుండా. చూడు బాబు, ఎవరినైనా ఒక్కరిగా 100 మంది తెచ్చుకోగలరు.
మా గర్ల్ friend తీసుకురావచ్చు అన్న.
బాగుంటుంది ఫుడ్. తీసుకురా, అందరిని తీసుకురా, ఫ్యామిలీని తీసుకురా, రికమెండ్ చేయి, బాగుంటుంది. నచ్చుతుంది.
ఫస్ట్ టేస్ట్ చేద్దాం. నువ్వు చెప్పినావు అంటే ఇక నువ్వు చెప్పినావు అంటే కిరాకున్నట్టే ఇక.
మనం చేసే నేను చెప్పానంటే అయిపోయింది అక్కడ. చాలా బాగుంటుంది. స్పైసీనెస్ కానీ మన తెలుగు వాళ్ళకి ఎలా కావాలో అలా వండుతారు వాళ్ళు.
అంటే హోమ్ ఫుడ్ లాగా క్రేజీ అంటే.
హోమ్ ఫుడ్ లాగా మనం కారం తింటాం, అన్నీ ఉంటాయి అందులో. పిఠాపురం అంటే ఆ మాత్రం ఉండాలి కాబట్టి చూపిస్తారు వాళ్ళు. ఎలా ఉంది ప్రాన్స్? సూపరా కదా, మంచి స్పైసీ, మంచి
సూపర్ అన్న, స్పైసీగా మంచిగా కిరాకున్నది. మంచి రెస్టారెంట్ పట్టుకొచ్చినావు అన్న. కొత్తిమీర
కోడి ఫ్రైయా వేపుడు అనుకో,
ఏంటి కొత్తిమీర?
కోడి ఫ్రై
చూస్తుంటేనే మస్తుందన్న, తిండి ఇంకెట్లుంటుందో.
కదా. కొత్తిమీర ఎక్కడుంది? ఉంది మనకి. నాకు ఒక్క పీసే చాలు. నేను చికెన్ వాడే పెద్ద ఫ్యాన్ చికెన్, నేను కాదు.
నాకు చికెన్ అంటే ప్రాణం, పిచ్చి.
పిచ్చి ప్రాణం. బాగుందా?
బాగుందా?
నేను మొన్న వచ్చా బిర్యానీ తిన్నా, నార్మల్ చిన్న చిన్న రెసిడెన్సీ స్పైసీ నాకు అంత దొరకలా.
మరి ఎంత మంచి ఫుడ్ పెడుతున్నాను మీరు లేదన్నా.
కానీ ఇక్కడికి వచ్చినాక ఎక్కడున్నావు ఖాళీ, నువ్వు లేవు నేను లేవు, ఖాళీ లేవు, లేదు ఇంకా ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి.
నువ్వు బిజీ ఉన్నావు అన్న, ఫోన్ చేసి కూడా రెస్పాన్స్ లేదు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం బిర్యానీ చాలా బాగా నచ్చింది. పిలుద్దాం అనుకున్నాను, లక్కీ నువ్వే ఫోన్ చేసావు ఈరోజు.
ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం విలువ కంపల్సరీ.
విచిత్రం ఏంటంటే లంచ్ టైం చేసావు కాబట్టి సెట్ అయ్యింది. ఈసారి నువ్వు ఎలాగో నువ్వే పిలుస్తావు, ఇంకా బాగుంది కాబట్టి ఫుడ్. వెళ్దామన్నా వెళ్దామన్నా అంటావు. ఆర్డర్ పెట్టుకోవాలన్నా పెట్టుకుందాంలే ఒకవేళ వచ్చి ఓపిక లేక.
స్విగ్గీలో.
స్విగ్గీ తర్వాత జొమాటో ఏదో ఉంది, మ్యాజిక్ పిన్ ఉన్నాయి, డిస్కౌంట్ కూడా ఇస్తారు వాళ్ళు.
ఇంకా సూపర్ అయితే.
కదా? ఎలా ఉంది ఫుడ్?
కిరాకు.
ప్రతి డిష్ డిష్కి సంబంధం ఉండదు,
ఇక నువ్వు తీసుకొచ్చినావంటే ఇక చెప్పాలి ఇక.
లేకపోతే నేను రాను కదా రెండోసారి. డిఫరెంట్ స్టైల్ ఇది, పిఠాపురం. ఇది కొంచెం వెజిటేరియన్స్కి, అందరూ మళ్ళీ తినరుగా. తందూరి
బాగుంది.
వెజ్ నాన్ వెజ్ రెండు బాగుంటాయి ఇక్కడ, చాలా బాగుంటాయి. ఎక్స్క్యూజ్ మీ,
చెప్పండి.
నాకు ఒక మాక్టైల్ కావాలి. నాకు ప్లెయిన్ వర్జిన్ మోహితో ఇవ్వు, నాకు తెలుసు కాబట్టి.
సార్ మీకేం కావాలి? రెస్టారెంట్లో ఏది ఫేమస్ అది తీసుకురా.
కలర్ఫుల్గా ఉండాలంట చూడు,
ఓకే సార్.
కలర్ఫుల్గా చాలా.
చాలా కడుపు నిండిపోయింది.
బిర్యానీ చెప్పానా?
చెప్పేసి.
ఏ బిర్యానీ?
చికెనే.
చికెన్ బిర్యానీ. మా వాడికి నిద్ర వస్తుంది ఫస్ట్ నాకు తినగానే. ఇక్కడ ఫుల్ తినేసి పోయి పడుకుంటే ఇక. ఎలా ఉంది చూడు, ఒక బయట అట్లా తిని చూసి. నేను రోజు తిన్నదే కాబట్టి నాకు తెలుసు. ఏం చేసుకుని తిన్నా మంచిగా ఉంటుంది.
బాగుందా?
మసాలా సెట్ ఉంటుంది కదా
ఇంకో డిఫరెంట్ టేస్ట్ అని అన్ని తిన్నా కూడా
కదా,
ఏదో కొత్తదనం తిన్నట్టు అనిపిస్తుంది.
మనం ఇంట్లో చేసుకున్నట్టు మంచిగా హోమ్ ఫుడ్ లాగా, మరీ హై మసాలా కాకుండా మరీ తక్కువ మసాలా కాకుండా కరెక్ట్గా ఉంటుంది.
హోమ్ ఫుడ్ లాగా. చాలా బాగుంది.
ఎంజాయ్.
అవును సార్.
ఏంటి కొబ్బరి
ముంజలు
ముంజలా? ఓకే.
కొబ్బరి ముంజలు.
మన తాటి ముంజలు అంటాం కదా సార్, అట్లా కొబ్బరి ముంజలు.
నాకు తెలిసి కొత్తగా యాడ్ చేసినట్టున్నారే.
మన స్పెషల్ సార్.
బాగుంది. లైట్ డెజర్ట్, హెవీ కాకుండా బాగుంది.
కాదు ఇందులో ఇదేసావా కొబ్బరి అది తగులుతుంది, దాన్ని ఏమంటారు, కూర లాంటిది లాగా.
కొబ్బరి.
ఇదేనా? బాగుంది. సో చెప్పు ఫైనల్గా, నేను ఎలాగో రోజు తిన్నోనే కాబట్టి నాకు తెలిసి ఏందో మన వాళ్ళకి చెప్పు ఎట్లుంది, ఎట్లా రికమెండ్ చేస్తావు స్టార్టర్స్ నుంచి డెజర్ట్స్ వరకు.
రెగ్యులర్గా ఫుడ్ కాకుండా కొత్తగా అనిపించింది, డిఫరెంట్గా కొత్తగా అనిపించింది. అంటే not only ఒక్కొక్కటే అని కాదు, ప్రతి ఒక్కటి దాంట్లో different different taste and అట్లా.
taste నాకు అదే అనిపించింది, అందుకే నేను తీసుకొచ్చాను ఇక్కడ. నువ్వు కొంచెం ఫుడ్డీ కదా, తింటావు కదా అని నువ్వు కూడా రివ్యూ ఇస్తావు.
మంచి రెస్టారెంట్ తీసుకొచ్చినావు అన్న, మస్తు కిరాకు.
సూపర్ కదా. సో మీకు కూడా చెప్తున్నాను, ఇది రోడ్ నెంబర్ 36 జూబ్లీహిల్స్లో ఉంది. సో నేనైతే ఈ రెస్టారెంట్ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఫస్ట్ థింగ్ నాకు తెలిసిన వాళ్ళు, ఇంకోటి ఏంటంటే జెన్యూన్గా ఫుడ్ సూపర్ అండి. సో నేను ఎలాగో పాజిటివ్గా చెప్తాను కాబట్టి మనోని తీసుకొచ్చాను, రికమెండ్ చేశాను, చాలా బాగుంది. స్పెషల్గా డెజర్ట్ ఇప్పుడే తిన్నా, యాక్చువల్గా లేదు ఇది యాడ్ చేశారు కొత్తగా, చాలా బాగుంది. So I recommend you people, పక్క ఇక్కడికి రండి, హోమ్లీ ఫుడ్ మస్తు ఉంటుంది, తినండి, ఎంజాయ్ చేయండి. ఫుడ్డీస్కి బేసిక్గా చాలా మంచి place. Thank you so much. నా వీడియో చూస్తూ ఉండండి. Thank you so much.